నమస్కారం అందరికీ. హలో హైదరాబాద్ పీపుల్, అందరు ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ వచ్చేసి కడాయి chicken. అందులో స్పెషల్గా నాకే టూ లెగ్ పీస్ వేసారనమాట <laughs> మా ఇంట్లో వాళ్ళు. ఎందుకంటే chicken అంటేనే నేనే ఎక్కువ తినేది మా ఇంట్లో. నాకు రెగ్యులర్గా chicken పెట్టినా నేను తినేస్తా, రెగ్యులర్గా డైలీ. ఎందుకంటే అందులో ప్రోటీన్ ఉంటుంది, ప్రోటీన్ అందులో అన్ అన్నిట్లో ఉంటుందనుకో. కాకపోతే నాకు chicken అంటే ఇష్టం. నేను ఆ టైప్ అనమాట. ఏ టైప్? ముక్క లేనిదే ముద్ద దిగదన్న టైపు. <laughs> నాకు కంపల్సరీ ముక్కలు కావాల్సిందే. మా ఫ్యామిలీలో ఎవరికి పెట్టినా ఎవరు తినరు, పెద్ద నాన్ వెజ్ ప్రియులు ఎవరు లేరు మా ఇంట్లో, నేను తప్ప. నేను రెగ్యులర్గా మటన్, chicken, ఫిష్, ఎగ్ ఏదో ఒకటి ఉండాల్సిందే మనకి. ఎంత వెజ్ అయినా సరే నాకు నాన్ వెజ్ కంపల్సరీ ఉండాలి. వెజ్ కూడా తింటాను అనుకోండి, కాకపోతే మా మమ్మీ చేత్తో తింటా. వెజ్లో అయితే ఒక్క రకం నేను ఎప్పుడు తిననండి. ప్రతి ప్రతిసారి కూడా ఒక టూ త్రీ ఐటమ్స్ అయినా ఉండాలి. ఒక చారు, పప్పు అండ్ ఏదైనా కర్రీ, ఫ్రై అలాంటిది ఏదో ఒకటి, పచ్చడి కంపల్సరీ ఉండాల్సిందే మనకి. <laughs> లేకపోతే మనం అసలు సాటిస్ఫాక్షనే ఉండదు నాకు. <laughs> ఈరోజు స్పెషల్ మీ ఇంట్లో ఏంటో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత యమ్మీగా ఉందో. ఈ మధ్య నేను ఎందుకు కర్రీస్ చేయట్లేదు, అందుకే నాకు కర్రీ ఎంత అసలు కుదరట్లేదు ఏమైందో. అందుకే వంటల జోలికే వెళ్ళట్లేదు నేను. <laughs> వంటలు చేయాలంటేనే భయం వేస్తుంది. ఇంతకుముందులా చేసే ఇంతకుముందు చాలా బాగా చేస్తుండే, ఈ మధ్య ఎందుకు అంత పర్ఫెక్ట్గా కుదరట్లేదు. కొంచెం సాల్ట్ తక్కువ అవ్వడమో ఇంకేదో ఇంకేదో అలా సంథింగ్ సంథింగ్ ఏదో జరుగుతుంది. ఎక్కడ పొరపాటు జరుగుతుందో అర్థం అవ్వట్లేదు. కానీ అందుకే ఈ మధ్య కుకింగ్ జోలికే వెళ్ళట్లేదమ్మా, వేరే వాళ్ళు చేస్తుంటేనే తింటున్నా. వేరే వాళ్ళు చేస్తుంటే అంటేనే నాకు గుర్తొచ్చింది మా సంధ్యక్క మా సంధ్యక్క మా స్వప్నక్క, ఈ మధ్య మా చెల్లి అనుకో, వీళ్ళందరూ ఎంత బాగా చేస్తారంటే కుకింగ్ మాత్రం ఓ my God. మా సంధ్యక్క అయితే అసలు నేను ఒక్క విషయంలో చెప్పలేను. Seriously veg, non veg, Indian, South Indian, North Indian and Chinese ప్రతి ఒక్కటి కూడా తను ఎంత బాగా చేస్తుందో. హైదరాబాద్ స్పెషల్ది ఏమైనా ఐటమ్ ఉన్నా, బెంగళూరు స్పెషల్స్ ఏమైనా ఉన్నా ప్రతి ఒక్కటి, ఇంకా ఒకటి అని అలా అని కాకుండా ప్రతి ఒక్కటి. కాకపోతే అందరూ తన చేతి వంటలు ఇష్టపడితే తనేమో నా చేతి వంటలు ఇష్టపడుతుండే. <laughs> ఇప్పుడు తను లేదనుకోండి అన్ఫార్చునేట్లీ, బట్ తనకు నా చేతి వంటలు అంటేనే చాలా ఇష్టం. అందులో ఫుల్కా, ఫుల్కా అంటే చాలా ఇష్టం. పరోటా కూడా, ప్లెయిన్ పరోటా. అజ్వాయిన్ పరోటా ఆమె పెద్దగా ఇష్టపడది, కానీ ప్లెయిన్ పరోటా అంటే ఇష్టం. మా చెల్లికి మా చెల్లికి నా చేతి చపాతీలు అంటే ఓ my God, అసలు ఒక విషయంలో నేను నిజంగా మీకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. మా చెల్లి ప్రతిసారి కోరుతుంది, పిన్ అక్క నేను ఇంటికి వస్తే నీ చేతి చపాతీలే తినబుద్ధి అవుతుంది అక్క, ఎందుకో నాకు తెలీదు కానీ నాకు ఇష్టం నీ చేతితోని, ఎప్పుడు చేసి పెట్టవే అని ఊరికే ఒరుతూ ఉంటుంది. అయినా నేను ఎప్పుడో కుదిరినప్పుడు చేసి పెడతారు అంతే. ఈ మధ్య కుకింగ్ ఎక్కువ చేయట్లేదు స్వాతి అని చెప్తే కూడా తను వినట్లేదు. నాకు కంపల్సరీ కావాల్సిందే నీ చేతి వంటలు నేను తింటా అని ప్రతిసారి అదే గొడవ. నెక్స్ట్ టైం ఆమెకు చేసి పెడతా. కానీ మా ఇంట్లోకి వచ్చినప్పుడు, చిన్నప్పుడు మా ఇంటి పక్కన మార్వాడి ఆంటీ వాళ్ళు ఉంటుండే. అయితే వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక తెలియని స్మెల్, ఘీ అండ్ చపాతీ, ఆ స్మెల్ ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాంటి స్మెల్ వాళ్ళ ఇంట్లో తర్వాత మళ్ళీ మా ఇంట్లోనే, అంటే నేను నేను చేస్తేనే ఆ స్మెల్ వస్తుందని మా చెల్లి ప్రతిసారి చెప్తూనే ఉంటుంది. అక్క నువ్వు చపాతీలు చేస్తే మన ఇల్లు మొత్తం ఆ మార్వాడి ఆంటీ వాళ్ళ ఇల్లు లాగానే స్మెల్ వస్తుంది, మొత్తం ఎంత బాగా వాసన వస్తుందో అని చెప్తుంది. నేను చేస్తేనే వస్తుందంట అది పర్టిక్యులర్గా, ఎవరు చేసినా అట్లా రాదంట. తను అలా చెప్తుంటే నాకు నవ్వొస్తుంది ఫ్రెండ్స్. ఏంటో తన పిచ్చి ప్రేమ. ఆ ఆంటీ పేరు కోకిల, మార్వాడి ఆంటీ. మార్వాడి అంటే వాళ్ళు మార్వాడోసు, కానీ ఆ ఆంటీ పేరు కోకిల ఆంటీ. కానీ చాలా మంచి వాళ్ళు వాళ్ళు మా ఇంటి పక్కనే ఉంటుండే, మంచిగా మాట్లాడేస్తుండే. మీరు కూడా నాలాగేనా ఫ్రెండ్స్, ఎప్పుడు నాన్ వెజ్ తింటూనే ఉంటారా? నాన్ వెజ్ నాన్ వెజ్ అంటేనే ఎంత పిచ్చి అంటే, నిన్న నేను రెడ్డి వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళాను అనమాట. రెడ్డీస్ వాళ్ళు మా ఫ్రెండ్స్. అయితే వాళ్ళ ఫంక్షన్కి వెళ్తే ఓ my God ఎంత బాగుండేనో. నేను షార్ట్స్లో పోస్ట్ చేస్తాను చూడండి. ఆ fish, chicken, mutton, chicken biryani ఇవన్నీ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉండే అంటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్. ఎప్పుడు కూడా ఎక్కడ ఏ ఫంక్షన్లో ఎక్కడ ఏ ఫంక్షన్లో తిన్నా కానీ కొంచెం సప్పగా అనిపిస్తుంటుంది. కాకపోతే నిన్న తిన్న దాంట్లో మాత్రం చాలా అంటే చాలా స్పైసీ ఉండే, చాలా అంటే చాలా బీభత్సమైన స్పైసీ అనుకోరాదు. స్పైసీ వేరే లెవెల్లో పెడతారు. రెడ్డీస్ అంటేనే స్పైసీ అనుకుంటా, అట్లాని కాదు, కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది తక్కువ తింటారు. కానీ నిన్న వెళ్ళిన ఫంక్షన్లో మాత్రం చాలా అంటే చాలా స్పైసీ ఉండే, సీరియస్లీ.
నా సబ్స్క్రైబర్స్ అందరూ నాకు కామెంట్ చేస్తున్నారు ఏంటంటే నాన్ వెజ్ నాన్ వెజ్ అని కాదు, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా కుకింగ్ వీడియోలు నాకు పోస్ట్ చేయండి అని. కాకపోతే ఈ మధ్య ఎందుకో నేను కుకింగ్ పర్ఫెక్ట్గా చెయ్యట్లేదు కాబట్టి నెక్స్ట్ టైం కొంచెం టైం తీసుకొని పక్కాగా అది కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా ఏంటి కబుర్లు ఏమైనా ఉంటే మెసేజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, దానికి రిప్లై ఇస్తాను నేను. మీకు ఇంకా ఏదైనా డిఫరెంట్గా కావాలి వంటలు, డ్యాన్స్, ఇంకేదైనా సమ్ ట్రావెల్ వీడియో వ్లాగ్స్ అలాంటివి ఏమైనా కావాలన్నా నాకు కామెంట్ చేయండి. నాకు పాపం మా పెద్దక్కని చూస్తేనే చాలా బాధేస్తుంది. తను ఎందుకో ఏమో ఎక్కడికి వెళ్ళదు అసలు, ఇంట్లో నుండి బయటకే వెళ్ళదు. తను ఏం తినడానికి కూడా పెద్దగా ఇష్టపడది. కానీ నా దగ్గరకు వస్తే మాత్రం పన్నీర్ కర్రీ మాత్రం చేసి పెట్టమని ప్రతిసారి అడుగుతుంది తను. అదొక్కటి ఇష్టం నా చేత్తోని. ఈవెన్ తనకు పన్నీర్ అంటే ఏంటో కూడా తెలీదు, నేనే తినిపించాను ఫస్ట్ టైం. ప్రతి ఒక్కరికి ఎలా తినాలి, ఏం తినాలి, మా ఫ్యామిలీ మెంబర్స్కి అన్నీ నేనే నేర్పిస్తుంటా. చెప్తేనేమో జోక్ అనిపిస్తుంది కానీ సీరియస్లీ చెప్తున్నా, నేనే నేర్పిస్తా. <laughs> వాళ్ళు ఎవరికి తెలియదు ఎలా తినాలి, ఏం తినాలి, ఏంటో ఏమో. మా ఫ్యామిలీ మెంబర్స్ తినుట్లో మాత్రం తినడంలో మాత్రం కొంచెం పూర్ అనుకోవచ్చు, వాళ్ళకి ఏం తెలీదు. <laughs> నేనే చెప్తుంటాను ఇది తినండి ఇది బాగుంటుంది, అది తినండి ఇది బాగుంటుంది అని. మీలో కూడా ఎవరైనా ఉన్నారా అలా ఫ్యామిలీ మెంబర్స్కి నేర్పించే వాళ్ళు, ఇలా తినాలి అలా తినాలి అని? ఉంటే మాత్రం కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చే.